ఈ TV5 మళ్ళీ అదేవిధంగా ABN కోర్టుకు హాజరయ్యేందుకు చార్టర్ లగ్జరీ ఫ్లైట్లో వచ్చిన జగన్, ఇదే పని వీళ్ళకి. జగన్ వచ్చిన చార్టర్ లగ్జరీ ఫ్లైట్ ఖర్చు గంటకు 8 లక్షల రూపాయలు. ఏంది మరి నాకు అర్థం కాలేదు. ఇవాళ వీళ్ళు ఏం తిరుగుతున్నారే? ప్రభుత్వ సొమ్ముతో తిరుగుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు సొంత సొమ్ముతో తిరుగుతున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్, చంద్రబాబు ప్రజల సొమ్ముతో తిరుగుతున్నారు. దీనికి సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. అక్రమ కేసుల్లో నాంపల్లి కోర్టుకు హాజరవుతున్న జగన్, గన్నవరం నుంచి హైదరాబాద్ ఇదే ఫ్లైట్లో వచ్చిన జగన్, బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి బెంగళూరుకు చార్టెడ్ ఫ్లైట్, ఇదేం కొత్త చార్టెడ్ ఫ్లైట్, ఇంతకు ముందు కూడా వచ్చారు. జగన్ ప్లాన్ ప్రకారమే వైసీపీ శ్రేణులు అరాచకం. ఎక్కడ అరాచకం జరిగిందో నాకు అర్థం కాల. కోర్టుకు హాజరయ్యేటప్పుడు ఈ బల ప్రదర్శన ఏమిటి? ఎవరు చేశారు బల ప్రదర్శన? అది ఎందుకు జనం వచ్చారు? మీ ప్రచారం వల్ల జనం వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు నిన్న నుంచి ఒకటే ప్రచారం, జగన్ కోర్టుకు వెళ్తున్నాడు, అక్రమ కేసుల్లో కోర్టుకు వెళ్తున్నాడు. ఇది కేసులు కొత్తగా పెట్టిన కేసులు, నిన్న మొన్న పెట్టిన కేసులా నేను తెలియగలుగుతాను. ఈ విధంగా ఒకటి కాదు, 6 ఏళ్ల తర్వాత సిబిఐ కోర్టు మెట్లు ఎక్కుతున్న జగన్, 6 ఏళ్ల తర్వాత సిబిఐ కోర్టు మెట్లు ఎక్కుతున్నా అంట. సోషల్ మీడియాలో సెటైర్లు జగన్ షెడ్యూల్పై, అది కూడా చెప్తా. జగన్ షెడ్యూల్పై సోషల్ మీడియా సెటైర్లు. జగన్ ఉదయం 11:30 గంటలకు కోర్టుకు వచ్చి మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళిపోతారంట. ఇది నాకు అర్థం కాల, నాకు ఏంటో మరి. హైకోర్టు నాంపల్లి కోర్టు సమీపంలో వైసీపీ జగన్ గారు, నేను ఒక సందర్భంగా చెప్తాను, ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు అనకండి, ప్రజలు మొత్తం ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూల్చేయాలనుకుంటున్నారు. ఎన్నికలు లేవు కాబట్టి వదిలేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలని అనుకుంటున్నారు. అదే ఇవన్నీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వెళ్ళాడండి, తెలంగాణగా, ఆంధ్రప్రదేశ్ కాదుగా. అక్కడ కూడా జనం తండోపతండాలుగా వచ్చారు, విపరీతంగా వచ్చారు. అక్కడ మా పార్టీ లేదు, నిజంగా చెప్తున్నా. లేకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తున్నాడని ఈనాడు ద్వారా, ఆంధ్రజ్యోతి ద్వారా తెలుసుకుని తండోపతండాలుగా జనం వచ్చారు, వేల మంది వచ్చారు. మేము తీసుకొచ్చామా వాళ్ళని? వాళ్ళని పట్టుకొచ్చామా? రమ్మని మేమన్నా పిలుపునిచ్చామా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజానాయకుడు. జగన్మోహన్ రెడ్డి గారికి రోజు రోజుకి ప్రజాదరణ పెరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలు కానివ్వండి, తెలంగాణలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానివ్వండి, తండోపతండాలుగా వచ్చి వారిని అనుసరించారు. దానికి పోలీసులు దాని మీద యాక్షన్, దాన్ని బందోబస్తు చేయడానికి కూడా ప్రయత్నం చేశారు. ఎంత మనం చూస్తున్నాం. ఇక్కడ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా, తెలుగు ప్రజలు ఉన్న చోటకి ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనం వస్తున్నారు, ఆయన్ని చూడటానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి మీరు అసూయపడితే ఏం లాభమయ్యా?